Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలో 119వ భాగం. అలా సాయంత్రం 4 గంటలప్పుడు హర్షిత్ తన టీం మెంబర్స్తో పాటు కాన్ఫరెన్స్ రూమ్లో తను సెలెక్ట్ చేసుకున్న ప్రాజెక్ట్ గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అందరూ సీరియస్గా హర్షిత్ చెప్పేది వింటూ ఉంటారు. హర్షిత్ ఒకవైపు ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే అప్పుడప్పుడు మైథిలిని గమనిస్తూనే ఉన్నాడు. మైథిలి మనసులో ఇప్పుడు ఎలా హర్షిత్ సార్తో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పించుకోవాలో అర్థం కాక ఎలాగైనా సరే హర్షిత్ సార్ని ఒప్పించి ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాలని డిసైడ్ అయ్యి ఎక్స్ప్లెనేషన్ అయిపోగానే హర్షిత్తో మాట్లాడాలని ఫిక్స్ అయ్యింది. అంతా అయిపోయాక ఎనీ డౌట్స్ అని అడగగానే అందరికీ బాగా అర్థమైంది, ఏమీ లేదు అన్నట్టు తల ఊపితే your great sir, me speeching skills చాలా బాగున్నాయి, అందరికీ చాలా బాగా అర్థమయ్యింది అని ఒక లేడీ ఎంప్లాయ్ తినేసేలా హర్షిత్ వైపు చూస్తూ అంటుంది. అది చూసి మన మైథిలికి ఎక్కడో కాలింది. హర్షిత్ ఆ లేడీ ఎంప్లాయ్ వైపు సీరియస్గా చూస్తూ thank you, but మీరు మీ వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా బెటర్, కాదని వేరేది ఏదైనా చేస్తే మీరు నా ఈగోని యాటిట్యూడ్ని తట్టుకోలేరు, కాబట్టి నా దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి అని ఇండైరెక్ట్గా ఆ లేడీ ఎంప్లాయీకి బేస్ వాయిస్లో వార్నింగ్ ఇస్తాడు. అందరూ హర్షిత్ వాయిస్కి భయపడిపోతే ఆ లేడీ ఎంప్లాయీ కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. హర్షిత్ కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా మారి తన వైపే అలా చూస్తూ ఉండేసరికి హర్షిత్ వాళ్ళ భయానికి యాటిట్యూడ్గా మనసులో నవ్వుతూ, అలాగే మీ అందరికీ చిన్న చిన్న డౌట్స్ ఉండి ఉండొచ్చు, ఎందుకు మీ అందరినీ నేను నా టీంలోకి తీసుకున్నానని. నేను ముందుగానే చెప్పాను కదా, నాకు ఎక్స్పీరియన్స్ కంటే ఎఫిషియన్సీ ఇంపార్టెంట్ అని. నాకు వర్క్ని తన సొంత వర్క్ అనుకుంటూ ఇన్ టైంలో కంప్లీట్ చేసే ఎంప్లాయీస్ కావాలి. పైగా ఈ ప్రాజెక్ట్ సాధ్యమైనంత త్వరగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నాను.
దానికోసం నేను తీసుకున్న ఎంప్లాయీస్ చాలా కష్టపడాలి. మీ ప్రొఫైల్ మొత్తం చూశాను. మీ వర్క్ ఎఫిషియన్సీ కానీ స్కిల్స్ కానీ నాకు బాగా నచ్చాయి, అందుకే తీసుకున్నాను అని మైథిలి వైపు చూసి చెప్పి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అలాగే నాతో పాటు నా క్యాబిన్లో ఉండి వర్క్ చేయటానికి ఒకరిని సెలెక్ట్ చేసుకుంటాను నా హెల్పర్గా. ఎందుకంటే ఒకవైపు సీఈఓగా కంపెనీని, మరోవైపు టీమ్ లీడర్గా ప్రాజెక్ట్ గురించి ఎట్ ఏ టైం హ్యాండిల్ చేయటం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మీలో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటాను. అది ఎవరు అనేది రేపు మీకు అర్థమైపోతుంది. ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటాడు. అందరూ వాళ్ళకి కావలసిన సమాధానం దొరికేసరికి ఇక సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటే మైథిలి మాత్రం చేతులు నలుపుకుంటూ హర్షిత్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ, దీనిని బట్టి సార్ ఖచ్చితంగా నన్ను ఈ ప్రాజెక్ట్ నుంచి తీసేయరు, కానీ నాకు ఈ ప్రాజెక్ట్ వర్క్ చేయాలని అస్సలు లేదు. ఎలాగైనా సరే సార్తో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ నుంచి బయటపడాలి అని అనుకుంటూ అలాగే నిలబడి ఉంటుంది. హర్షిత్ మైథిలిని గమనించి ఎలాగో తనతో ఒంటరిగా మాట్లాడాలి అని అనుకుంటున్నాడు కాబట్టి వెంటనే తన చైర్లో కూర్చొని సొట్టబుగ్గల స్మైల్తో, ప్లీజ్ మీ ఫేస్ మాస్క్ తీస్తారా మిస్ మైథిలి, వచ్చిన దగ్గర నుంచి మీ ఫేస్ నాకు అస్సలు కనిపించలేదు అని అంటాడు. మైథిలి కంగారుగా ఫేస్ మాస్క్ తీసేసి హర్షిత్ వైపు చూడగానే హర్షిత్ మైథిలి ఫేస్ చూసి అచ్చు తనని చూసినట్టే ఉండేసరికి డీప్గా షాక్ అవుతాడు. హర్షిత్ తనని అలా గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటే మైథిలి ఇబ్బందిగా తలదించుకుని సార్ అని పిలుస్తుంది. హర్షిత్ తనకి తెలియకుండానే మైథిలి ఫేస్ చూసిన షాక్లో సేమ్ అలానే ఉన్నావు అని ఆశ్చర్యంగా అంటాడు. మైథిలి అయోమయంగా హర్షిత్ వైపు చూస్తూ, ఏంటి సార్ ఏమన్నారు, నాకు అర్థం కాలేదు అని అడుగుతుంది.
హర్షిత్ అప్పుడు తేరుకొని, ఏం లేదు ఏం లేదు, మీ ప్రొఫైల్ చాలా బాగుంది, నేను మొత్తం చెక్ చేశాను, 1 ఇయర్లోనే మీ వర్క్ ప్రోగ్రెస్ చాలా బాగుంది, మీ ఇంటెలిజెన్స్ కానీ వర్క్ ఇన్ టైంలో కంప్లీట్ చేయటం కానీ నాకు బాగా నచ్చాయి, అందుకే మిమ్మల్ని నా టీంలోకి తీసుకున్నాను. మీ మొహంలో అయోమయం చూసే నాకు ఇష్టం లేకపోయినా మీకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, లేకపోతే నాకు ఇలా మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని యాటిట్యూడ్గా అంటాడు. మైథిలి హర్షిత్ యాటిట్యూడ్కి ఒళ్ళంతా మండిపోయి, అంటే ఏంటి సార్ మీ ఉద్దేశం? నా అభిప్రాయం అవసరం లేదా? అసలు నాకు మీతో కలిసి వర్క్ చేయాలని ఉందా లేదా అని ఆలోచించరా అని అడుగుతుంది. తన ముందు ఎవరైనా వాయిస్ రైజ్ చేస్తే కోపం వచ్చే హర్షిత్కి ఫస్ట్ టైం మైథిలి అలా మాట్లాడుతున్నా తెలియకుండానే పెదవుల మీద చిన్న చిరునవ్వు నవ్వుతూ, అవును నా ఇష్టం, ఈ కంపెనీ CEO నేను, నేను చెప్పినట్టు మీరు వినాలి కానీ మీరు చెప్పినట్టు నేను వినను. ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు బాండ్ పేపర్స్ చూడలేదా? CEO ఏది చెప్తే అది చెయ్యాలి, ఏ పొజిషన్ ఇస్తే ఆ పొజిషన్కి వెళ్ళాలి అని. ఇంతకు ముందంటే మావయ్య ఉన్నాడు కాబట్టి మీరు ఏం చేసినా వినేవారేమో, కానీ నేను అలా కాదు, నేను నాలాగే ఉంటాను. నాకు ఎవరు బాగా వర్క్ చేస్తున్నారు అనిపిస్తే వాళ్ళకి నా స్టైల్లో అప్రిసియేషన్ ఇస్తాను, ఒకవేళ మోసం చేస్తే అదే స్టైల్లో బుద్ధి కూడా చెప్తాను. ఇప్పుడు కొత్త CEO నేనే కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి, మీ ఇష్టం ఇక్కడ పని చేయదు. అయినా ఒక ఎంప్లాయ్ అయ్యుండి CEO మీద ఇలా ఎలా అరుస్తున్నావు అని కావాలని సీరియస్గా మొహం పెట్టి అంటాడు. మైథిలి అప్పుడు తేరుకొని నాలుక కరుచుకొని మనసులో, అబ్బా మైథిలి సాఫ్ట్గా డీల్ చెయ్యొచ్చు కదా, ఎందుకు నీకు ఈ కోపం? నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావు, నీ ఎదురుగా ఉన్నది ఎవరు అనేది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు చూడు, జస్ట్ ఒక్కసారి వాయిస్ రైజ్ చేసినందుకు గాడ్జిల్లాలాగా ఎలా అరుస్తున్నాడు అని అనుకుని వెంటనే మాట్లాడుతూ, అది కాదు సార్, నాకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాంటిది 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న నన్ను తీసుకుంటే మిగిలిన ఎంప్లాయీస్కి నాకు మధ్య క్లాషెస్ రావచ్చు, అంత అవసరం ఏముంది సార్? నాకంటే ఎఫిషియంట్ పర్సన్స్ మీకు దొరుకుతారు. నన్ను ఈ ప్రాజెక్ట్ నుంచి రిమూవ్ చేసి వాళ్ళని తీసుకోండి ప్లీజ్ సార్. ఈ కాంట్రవర్సీలలో ఇరుక్కోవాలని నాకు అస్సలు లేదు అని దీనంగా మొహం పెట్టి అడిగి అంటుంది. హర్షిత్ యాటిట్యూడ్గా మైథిలి వైపు చూస్తూ, అయిపోయిందా, ఇంకా ఏమైనా ఉందా అని అడుగుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.